వేసేసుకొని వేసేసుకుని అలరెక్కువ చేస్తారని పోలీస్ డిపెండ్ వస్తుంది సార్ ఎర్రకండువా అనేది పవన్ కళ్యాణ్ గారు వేసుకుంటారు కాబట్టి కొంచెం పాపులారిటీ వచ్చింది ఎర్రకండువా జనసేనది కాదండి ఎర్రకండువా మాకు తెల్లగా ఉండి పైన పవన్ కళ్యాణ్ గారి జనసేన మార్పు ఉంటుంది అండి అది మా కండువా అది జనసేన కాదండి దాన్ని కాశీ తువ్వాలంటారు మన పెద్దవాళ్ళు మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం అది సామాన్య మానవుడు ఆ స్వెట్ దుర్చుకుంటానికి సరిపోక వాళ్ళకి ఎక్కువ చెవడ పడుతుంది ఈజీగా గ్రాస్ప్ చేస్తుంది చీప్ అది ప్రతి వాళ్ళు వేసుకుంటారు అది కామన్ మ్యాన్ తాలూకు యూజ్ చేసే ఒక టైప్ ఆఫ్ టవల్ లాంటిది ఎంత రెడిక్లెస్గా ఉన్నారంటే వైసీపీ వాళ్ళు ఆ తువాలు తీసేమన్నారు అదే అది కామన్ మ్యాన్ సింపుల్ జనసేన ఇది వేసుకొని వచ్చామంటే ఖచ్చితంగా మీరు అడగచ్చు జనసేన కండు వేసుకుంటారు వాళ్ళు మాత్రం జా వైసీపీ వాళ్ళు కండలు తిరుగుతున్నారు మా కుర్రాలు ఎవరు కూడా ఎర్రత్వాలు వేస్తున్నారు ఎరత్వాల్ రిప్రజెంట్స్ కామన్ మ్యాన్ అది మరి దాన్ని తీసేయమంటే ఎలా తీసమంటారు అసలు అది జనసేన అని ఎలాగ బికాజ్ ఆఫ్ పవన్ కళ్యాణ్ గారు దానికి కాబట్టి దానికి గుర్తించారు కాబట్టి గౌరవించారు కాబట్టి అది అట్లా అయింది మెజారిటీ మాకు ఇక్కడ గెలవటం అనేది మాకు ఫస్ట్ ప్రయారిటీ అంటే గెలుపు అనేది ముఖ్యం తప్ప మెజారిటీ మీద లేకపోతే వాటి మీద మాట్లాడటం అనేది పవన్ కళ్యాణ్ గారు కానీ అయితే ఆయన దగ్గర ఉన్న మాలాంటి వాళ్ళందరికీ కానీ అది అది అంత సముచితం కాదు ఎందుకంటే గెలుపు అనేది ఎలా అయినా గెలిపే గెలిచిన తర్వాత ఏం చేస్తాం అనేది ముఖ్యం తప్ప ఎంత అనేది అక్కడ ఆయన్ని ప్రేమించే ఎంతోమంది జనసేన అభిమానులు కార్యకర్తలు వాళ్ళు ఉత్సాహపడటానికి వాళ్ళు మాట్లాడే ఇది అది ఏదైనా సరే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎంత గెలుపు వస్తుంది ఏంటని చెప్తాం ఈ లోపల మేము ఏదన్నా దాని గురించి మాట్లాడితే అది అనవసరమైనటువంటి ఒక అతిశయంగా ఉంటుంది అందుకని మేము మాట్లాడవచ్చు కదా కానీ గెలుస్తాం అనేటువంటి నమ్మకం అయితే మాకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావాలి కదా సార్ ఇంకా అప్పుడే మనం కంక్లూషన్ రాకూడదు మీ ఆయన ఎవరన్నారు మీ గెలుపుకి ఆడే కారణం అని దాంట్లో కూడా కొంత నిజం ఉంది అందుకన్నా ముఖ్యంగా ఏంటంటే ఇది క్రైసిస్ టైం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మొన్నటిదాకా ఈ క్రైసిస్ టైంలో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా సైకలాజికల్గా కానీ లేకపోతే ఇంకా ఇంకా అన్ని రకాలుగాను ఒక రకమైనటువంటి భయం భయంగా గడిపారు ఎందుకంటే స్వేచ్ఛ పూరితమైన వాతావరణం లేదు ఒక డెమోక్రటిక్ వాల్యూస్ లేవు ఇలాంటి చోట్ల ఇతన్ని ఎట్లయినా సరే ఓడించాలి అనేటువంటి దింపేస్తే బాగుంటుంది అనేది మొట్టమొదటి ఆకాంక్ష ఎక్కడి నుంచి వచ్చిందంటే ప్రజల నుంచే వచ్చింది ఆ ప్రజల నుంచి వచ్చిన ఆకాంక్ష కదా ఏ రాజకీయ పార్టీ అయినా అమలు చేయాల్సి ఉంది సో ఆ ఆకాంక్షలు బాగా ముందు తెలుసుకున్న వ్యక్తి ఎంటైర్ స్టేట్లో ఉన్న అన్ని పార్టీల కంటే ముందు తెలుసుకున్న వ్యక్తి మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు అందుకనే ఇప్పటం సభలో వైసీపీ వ్యతిరేక ఓటు చేయలేనివ్వను అన్న తీసుకున్న ఒక ప్రతిజ్ఞ లేకపోతే ఒక మాట ఈరోజు దాకా తీసుకోవచ్చు అండ్ ముఖ్యంగా ఇవాళ పిఠాపురం ప్రజలందరూ కూడా మీ అందరి తరఫున మనస్ఫూర్తిగా థ్యాంక్స్ చెప్తున్నాం జనరల్గా ఏంటంటే ఓటు ఒక మంచి వైపు పాజిటివ్ ఓటు ఉంటుంది లేకపోతే ఒక ఒక నాయకుడు అంటే ఇష్టపడే ఓటేస్తారు ఒక నాయకుడు ఒక కైండ్ ఆఫ్ అభిమానం ఉంటుంది కానీ ఇక్కడ మాకు ప్రత్యక్షంగా మేము అందరం చూసినప్పుడు ఇక్కడ ఓటు ఎలా చేశారంటే ప్రేమతో ఓటు వేశారు లవ్ ప్రేమ ఇంక ఈ తప్ప మాకు ఆ ఓటింగ్లో ఇంకా అభిమానం ఈ అది కాదు కేవలం మా పవన్ కళ్యాణ్ నిలబెట్టుకోవాలి అనేది ఎక్కువ మంది ఒక ప్రిణామినెంట్గా మాకు వచ్చినటువంటి ఓటింగ్ అది సో నేను ఆ విషయంలో పిఠాపురం ప్రజలకి మా ప్రెసిడెంట్ గారి తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్తున్నాను పవన్ కళ్యాణ్ గారు గెలిచాక మాత్రం ఖచ్చితంగా ఒక మంచి నిర్ణయం తీసుకొని ఎట్లయినా సరే పిఠాపురానికి అద్భుతంగా ఎందుకంటే ఎలక్షన్లో నిలబడటం వేరు మాట్లాడటం వేరు రిజల్ట్స్ రావాల్సిన టైం ఉంది ఇంకా ఇప్పుడే మాట్లాడకూడదు కానీ గెలిచిన తర్వాత కూడా ఇదే ఉంటుంది ఆయన ఆయన మనసులో ఇలాంటి విషయాలు అంటే ఏదైతే మాట ఇచ్చారో అది నిలబెట్టుకుంటారు శక్తిలో పనిచేస్తారు సో మాకు పిఠాపురం మాకు ఒక బాధ్యతని పెంచుతుందేమో నమ్మకం ఉంది ఎందుకంటే రేపు జూన్ నాలుగున మనం గెలవబోతున్నాం పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ గారు సో ఒక రకమైన బాధ్యత మా మీద పడబోతుంది నమ్మకం ఉంది అంటే పవర్కి సంబంధించిన వాళ్ళు టీడీపీకి సంబంధించిన వాళ్ళు ఇస్తారు సో మొట్టమొదటి ఏంటంటే బిగినింగ్లో కొంచెం అవ్వదు ఇట్లా వాళ్ళు ఒప్పుకోవట్లేదు ఈగోలు చిన్న చిన్న క్లాషెస్ ఉంటాయి అది వెరీ న్యాచురల్ మేము ఈ టైంకి ఎలాగే అరవై అవుతారని మనకు తెలుసు సో ఖచ్చితంగా చాలా చక్కగా నీట్గా ట్రాన్స్ఫర్ అయింది ఒకటి అండ్ నిజంగా చెప్పాలంటే ఇవాడు ఉన్న ఎలక్షన్స్ మాత్రం మనం టూ ఇయర్లు టు టాక్ అబౌట్ సక్సెస్ అది వచ్చిన తర్వాత మాట్లాడాలి కానీ నిన్న మాత్రం ఎలక్షన్ చేసుకున్నది ఒక పర్టికులర్గా జన సైనికుడు గెలిపించాడు సారీ జనసైనికుడు నిలబడి పనిచేసాడు ఎందుకంటే ఆ ఎక్కడ చూసినా మేము పెట్టిన వాళ్ళకి కాదు కుర్రాళ్ళు పిఠాపురం చుట్టుపక్కల ఉన్న కుర్రాళ్ళు యంగ్స్టర్స్ అంటే కొంతమంది ఓటు ఒక పిల్లలు కూడా ఎర్ర ఎర్రతో కండు వేసుకొని రోడ్ల మీదకి వచ్చి అందరితో మాట్లాడుతున్నారు మాకు చాలా చోట్ల నుంచి ఏంటంటే పోలీసు వారు ఏమన్నా మీ కుర్రాళ్ళు ఎర్రకుండా వేసేసుకుని ఎక్కువ చేస్తారని పోలీసు आप हाँ भवन से मिले अंडे के साथ। ठीक है। फ्रेंड्स ने चलाया नंबर से। आप पंचों से देखते रहते हो। पंचों आते हैं? हाँ, हम लोग काम करते हैं। thank mm -hmm. you it